ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి వెంక విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా ఇద్దరు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము తదుపరి కన్యారాశి కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్త నాలుగు పాదాలు చెత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి అయితే కన్యారాశికి అధిపతి బుధుడు కన్యారాశిని లగ్నంగా చేసుకుంటే గ్రహాల చలనం ఎలా ఉంది అంటే లగ్నంలో శుక్రుడు ఉన్నాడు తులలో రవి ఉన్నారు వృశ్చికంలో కుజుడు బుధుడు ఉన్నారు రాహువేమో కుంభంలో ఉన్నారు శని ఏమో మేనల్లో ఉన్నారు క్రించున్నారు అతిచారం వల్ల మిథునంలో ఉండేటువంటి గురువు కర్కాటకంలోనికి వచ్చారు అలాగే సింహంలో కేతు ఉన్నారు ఇది గ్రహాల చలనం అయితే ఈ గ్రహాల మార్పులు ఎలా ఉన్నాయి అని అంటే ఇరవై ఎనిమిదో అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కుజుడు తొలలో ఉన్న కుజుడు వెళ్ళి వృష్టికంలోనికి వెళ్ళాడు అలాగే పదిహేడో తారీఖుని నవంబర్ పదిహేడున రవి తొలలో ఉన్న రవి వెళ్ళి వృష్టికంలోకి వెళ్ళారు నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్న శుక్రుడు వెళ్ళి నవంబర్ పదిహేడో తారీఖున రవి తొల నుంచి వృష్టికానికి వెళ్తారు సో కన్యలో ఉన్న శుక్రుడు నవంబర్ మూడో తారీఖున కన్య నుంచి తొలలోనికి వెళ్తారు అంటే తన స్వరాశలోనికి వెళ్తారనమాట బిదురు నుంచి వచ్చి కర్కాటకంలోనికి వచ్చిన గురువు ఈ నెలంతా నవంబర్ నెల అంతా కూడా కర్కాటకంలోనే ఉంటారు ఇక ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే శుక్రమోఠం ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం అంటే పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమోఢం ఉంది ఇన్ని నెలలు శుక్రమోఢం ఉండడం మూలంగా ఈ ఈ కాలంలో ఎటువంటి వివా వివాహాది శుభకార్యాలు చేయడానికి వీలు కాదు ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు నవంబర్ ఇరవై ఆరు లోపే ఏమైనా గృహ ప్రవేశాలైనా పెళ్లిళ్ళైనా ఏ శుభకార్యాలైనా నవంబర్ ఇరవై ఆరు లోపే చేయవలసి వస్తుంది తర్వాత మంచిది లేదు అయితే నవంబరు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసం నడుస్తుంది కార్తీక మాసం అంటే విశేషమైన పుణ్యకాలం పుణ్య మాసం అని చెప్పవచ్చు నవంబర్ ఇరవై రెండు నుంచి మాసం మొదలవుతుంది మాసంలో ముఖ్యంగా లక్ష్మీదేవి పూజ చేయడం విశేషం అది ఎప్పుడంటే గురువారం నాడు చెయ్యాలి మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి కథ చదువుకుని అక్షింతలు వేసుకుని నేతితో కూడిన పదార్థాల నైవేద్యం పెట్టి మీరు కూడా నేతితో కూడిన పదార్థాలు తినడం వల్ల మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం బాగా కలుగుతుంది ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందో శుభ శుభ ఫలితాలు వ్యాపారం చాలా బాగుంటుంది మీరు ఊహించినటువంటి లాభాలు వ్యాపారంలో మీకు వస్తాయి గణనీయమైన లాభాలు వస్తాయన్నమాట ఇంకా చాలా మంచి కబుర్లు వింటారు చాలా మంచి వార్తలు మీరు వింటారు ప్రత్యర్థులు కూడా బలహీనంగా పడతారు మీకున్న శత్రువులు కూడా మిమ్మల్ని చూసి కొంచెం భయపడి వెనక్కి తగ్గుతారు సంఘంలో మీకు గౌరవం వస్తుంది అది ఎలాగా అంటే నూతన వ్యక్తుల పరిచయం వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది వాళ్ళ వల్ల మీకు మీ వల్ల వాళ్ళకి పరస్పరం ఉపయోగకరంగా ఉంటుంది ఇద్దరికి కూడా మంచి మానసికంగా చాలా సంతృప్తిగా ఉంటుంది వాళ్ళ వల్ల మీకు గౌరవం కూడా పెరుగుతుంది ఇక ఆధ్యాత్మిక చింతన మీకు ఈ మాసంలో బాగా ఎక్కువ అవుతుంది దైవారాధన చేయడము దాన ధర్మాలు చేయడము పుణ్యకార్యాలు చేయడము తీర్థయాత్రలు చేయడము ఇట్లాంటి ఆధ్యాత్మిక చింతన మీకు బాగా పెరుగుతుంది విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడితేనే కానీ ఈ మాసంలో మీకు ఫలితాలు వచ్చేది కష్టం అందువల్ల విద్యార్థులకు మాత్రం కొంచెం కష్టపడాలనేటటువంటి సూచన ఇంకా మీకు ఈ మాసం అదృష్టం అనే చెప్పాలి పనులు బాగా పూర్తి చేయగలుగుతారు మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా పూర్తవుతాయి అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా సందేహం లేకుండా మీరు ఏ పనైనా స్టార్ట్ చేయవచ్చు అట్లాగే ఉద్యోగస్తులకి మంచి కెరీర్ అలాగే విద్యాగ విద్యా విద్యార్థులు కూడా మంచి కెరీర్ ఉంది మీ మీ కెరీర్ చాలా అభివృద్ధి చెందుతుంది అందువల్ల మీరు ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కూడా మంచి అభివృద్ధి అనేటటువంటిది మీకు కనబడుతుంది ఇంకా కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సా ఈ మాసంలో మీకు విజయం లభిస్తుంది ఆ కోర్టు కేసు మీరే గెలుస్తారు అందువల్ల అందులో ఎటువంటి సందేహం లేదు అందువల్ల కోర్టు కేసులు ఉన్న వాళ్ళు ధైర్యంగా ఉండవచ్చు ఇంకా మీరు పెట్టుకునేటటువంటి నిర్ణయాలు గోల్స్ ఉంటాయంటే చాలా పెద్ద గోల్స్ ఉన్నాయి వీటిని మీరు సాధించాలి అని అంటే కూడా కష్టపడాల్సి వస్తుంది కష్టపడిందే గోల్ అనేది చదువు కాకపోతే గోల్స్ మీరు చేయడం వల్ల మీకు మానసికంగా చాలా సంతృప్తి ఉంటుంది మీకు మంచి అభివృద్ధి కూడా ఉంటుంది మీకు స్నేహితులు సహాయ సహకారాలు బాగా లభిస్తాయి మీ ఫ్రెండ్స్ మీకు బాగా సాయం చేస్తారు అన్ని విషయాల్లోనూ కూడా అందువల్ల వాళ్ళతో మీరు చాలా మంచిగా మనసులండి వాళ్ళతో మీరు వాళ్ళ వల్ల మీరు లాభం పొందుతారు మీ స్నేహబంధం కూడా ఇంకా పటిష్టంగా ఉంటుంది మీకు ఖర్చులు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ మాసంలో అయితే ఆ ఖర్చులు తగ్గించుకుంటే ఏది అవసరమైంది ఏది అనవసరము అనేటటువంటిది ఆలోచించుకునే వృధా ఖర్చులు తగ్గించుకోండి ఇంకా వృత్తి వ్యాపారాల్లో ఏ వృత్తి చేసిన వాళ్ళకైనా ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా ఈ మాసం చాలా బాగుంది కార్తీక మాసంలో శివాభిషేకము విష్ణు ఆరాధన చేయండి ఇందులో ఏ దానం చేసినా కూడా విశేషమైన పుణ్యం లభిస్తుంది కార్తీక మాసంలో అందువల్ల అన్నదానం వస్త్రదానం దీపదానం ఈ దానాలన్నీ కూడా ఈ కార్తీక మాసంలో విశేషంగా చేయాలి తర్వాత మహాలక్ష్మి దేవుని పూజించడం వల్ల కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన వల్ల మీకు మంచి జరుగుతుంది మీరు ఇది ఈ మా ఈ రాశి వారికి చెప్పేటటువంటి శుభాశుభ ఫలితాలు తదుపరి రాశి మేనరాశి మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగు పాదాలు ఉత్త నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి మేనరాశికి అధిపతి గురువు మేనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మేనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ ఇరవై తారీఖున వచ్చారు నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు తర్వాత సింహంలో కేతువు ఉన్నారు కన్యలో శుక్రుడు ఉన్నారు తొలలో రవి ఉన్నారు కుజుబుధులు వృష్టికంలో ఉన్నారు మేనల్లో రాహు ఉన్నారు ఇది ఈ రాశి ఈ రాశి యొక్క గ్రహ గ్రహాల ఫలితాలు ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక ఇరవై ఎనిమిది అక్టోబర్న కుజుడు తొల నుంచి వృష్టికంలోనికి వచ్చారు అట్లాగే నవంబర్ పదిహేడో తారీఖున తొలలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తొలలోనికి వస్తారు ఇది ఆయనకి స్వరాశి అందువల్ల తొలలో తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమూఢ్యం ఉంది ఈ మూఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు పెళ్ళిళ్ళు కానీ గృహ ప్రవేశాలు కానీ గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు ఆయన మూఢంలో ఉన్నప్పుడు మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు ఇంకా నవంబరు ఇరవై ఆరు లోపులోనే ఎటువంటి కార్యాలైనా చేయాలి లేదా ఫిబ్రవరి పదహారు తర్వాత చేయాలి ఇంకా ఈ వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి కుటుంబంలో మీరు చాలా సుఖ సుఖంగా ఉంటారు మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది ఇంకా ధనానికి రోడ్ ఎటువంటిది ఉండదు మీకు మీ ఖర్చులకు కాసినటువంటి ధనం మీకు లభిస్తుంది మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది అది నవంబర్ ఇరవై ఆరు లోపున మీరు ఏ ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది మీకు కొత్త వయసు నేర్చుకున్నట్టు ఉంటుంది దానివల్ల వల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి చాలా గర్వంగా అనిపిస్తుంది అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది పరస్పరం ఒకటి ఆలోచన ఒకళ్ళు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం అలా పరస్పర స్నేహం పెరుగుతుంది ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట ఇంక వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి మీ అభివృద్ధిని మీ మీ అధికారులు గుర్తిస్తారు అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ వాసనలో ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది ఎటువంటి ఇబ్బందులు ఉండవో ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అండ్ ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము ఇంటర్వ్యూలు ఫేస్ చేయడం జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుంది ఎవరైతే పెళ్ళికి పెళ్ళి కోసం చూస్తున్నారో పెళ్లి సంబంధాలు వెతకడము పెళ్ళిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది అందువల్ల ఈ ఈ టైంలో మీరు పెళ్ళిళ్ళు సెటిల్ చేసుకోవడము పెళ్ళిళ్ళు చేసుకోవడము చాలా మంచిది పెళ్ళికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది వాళ్ళు చాలా మంచిగా చదువు ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు మీకు సంఘంలో పలుకుపడి గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అన్నమాట అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది మీకు మానసికమైన తృప్తి ఉంటుంది అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దానివల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది ఇక నవంబరు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది కార్తీక మాసంలో శివ ఆరాధన విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము శివ శివాభిషేకం చేయించడము అలాగే విష్ణారాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర స్వామి కానీ సందర్శించడము దా అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి అందువల్ల మీరు విద్యాదానం దీపదానం ఏంటి వస్త్రదానం అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి ఇక మార్గశిర మాసం నవంబర్ ఇరవై నుంచి మొదలవుతుంది మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని నేతితో కూడిన పదార్థాలను నైవేద్యం పెట్టడం వల్ల అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది ఈ శివారాధన విష్ణు ఆరాధన లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి ఇది రాశి వారికి ఈ మాస శుభా శుభ ఫలితాలు